మాది మహిబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామం. నేను ఒక మెకానిక్ చేస్తా. అయితే నేను ప్లేస్ వేరే రెంట్కు తీసుకున్నా. ఆ రెంట్కు తీసుకుంటే గత 4 సంవత్సరాల నుంచి దాంట్లో రెంట్ కట్టుకుంటా ఉన్నా. అయితే ఇంకా 1 ఇయర్ ఉంది. 1 ఇయర్లో రెంట్ అయిపోతుంది. ఇక దాన్ని అగ్రిమెంట్ ఖాళీ చేయాలన్నారు. ఖాళీ చేయాలంటే ఏం చేసినా ఇక నాకు ప్లేస్ దొరకట్లే. అంటే వేరే సొంతంగా కొనుక్కోవాలనుకుంటే దొరకట్లే. అయితే వేరే కాడ ఆ దేవుడు ఈ దేవుడి దగ్గర చాలా దేవుళ్ళ దగ్గర పోయినా. అయితే ఏమంటారు, నీకు 2 నెలల్లో దొరికిద్ది, 3 నెలల్లో దొరికిద్ది అంటే బయట దేవుళ్ళ దగ్గరికి వెళ్ళా. అయితే దొరికిద్ది అది ఇది అని అన్నారు. అయితే ఇదంతా కావట్లేదని బాగా ఏడుస్తున్నా. ఏడుస్తా అంటే ఇబ్బందిలో ఉన్నా, చాలా ఇబ్బందిలో ఉన్నా. ఇబ్బందిలో ఉంటే మా పిన్నామ ఉంది, ఆమె చర్చికి పోయింది పిన్నామ. అయితే ఆమె ద్వారా నేను తెలుసుకున్నా. అయితే నాన్న నువ్వు ప్రేయర్ చేసుకో, ఖచ్చితంగా దొరికిద్ది, నీ ప్లేస్ అనేది కంపల్సరీ దొరికిద్ది అన్నారు. అయితే ఎగ్జాక్ట్గా నేను సర్లే చూద్దాం, ఇవన్నీ చేసినా ఇదొక్క ప్రయత్నం చేద్దాం అనేది చేసిన. ఆ రోజు తెల్లారి ఆ ఊరు నుంచి ఏనుకూరు నుంచి వచ్చేసి మా ఇంటి దగ్గర ప్రార్థన చేసిన. అంటే ఇంట్లో కాదు, షాప్ దగ్గరే చేసుకుంటున్నా. ఎగ్జాక్ట్గా 11 గంటలకి చేసుకున్న. తెల్లారి 11 గంటలకి ఫోన్ చేసి నీకు ప్లేస్ అమ్ముతా అని వేరే వాళ్ళు ఫోన్ చేసారు.
Praise the Lord.
అది చాలా నమ్మిన అసలు నేనైతే ఇంత మట్టికి అయ్యప్ప స్వామి మాలేసిన, వినాయకుడు మాలేసిన, ఇవన్నీ మాలేసిన. కానీ చాలా ఏసు అనేది, చాలా యేసుప్రభు అనేది చాలా గొప్ప.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? ఇప్పుడు నమ్ముతున్నారా యేసయ్య శక్తిమంతుడని, యేసయ్య నిజమైన దేవుడని నమ్ముతున్నారా?
నేను ఎగ్జాక్ట్గా అసలు బైబిల్ కూడా పట్టుకోలేదండి. నేను ఇంత మట్టికి బైబిల్ కూడా పట్టుకోలేదు. నా మనస్ఫూర్తి చెప్తున్నా, ఓన్లీ యూట్యూబ్లో చూడటమే నేను చూసిన. యూట్యూబ్ల ద్వారా నేను మారటం చాలా మారిన. సారథి పృథ్వీ సారథి కూడా చూడటం చాలా ఏంటంటే నాకు అది అట్రాక్ట్ అయిపోయినా. అసలు ఏందనేది అర్థం కాలే. ఇంతకుముందు నేను డ్రింక్ చేసేది, ఆ డ్రింక్ కూడా తాగాలనేది ఐటెం అసలు లేదు.
గట్టిగా చెప్పండి కొడుకు.
8 నెలలు మేడం. అయితే మా బాబుకి నెలకు ఒకసారి, నెలకు 2 సార్లు హాస్పిటల్కి వచ్చేది. హాస్పిటల్కి వచ్చేది కూడా దగ్గుతాడు బాగా, ఎమ్ము ఆయాసం బాగుండేది. ఉండడం వల్ల నెలకి 2 సార్లు వచ్చేది. అటువంటిది ఇక ప్రేయర్ చేశా 2-3 సార్లు. నాకు తెలిసిన ప్రేయర్ నేను చేసుకున్నా. చేయడం వల్ల ఒకరోజు బాగా ఇక దగ్గుతాను, నైట్ దగ్గుతుంటే ఇక మా అమ్మోళ్ళు, మా భార్య, పిల్లలు అందరం ఇక ఉన్న ఒక దగ్గర ఉంటే ఎగ్జాక్ట్గా రేపు ఖమ్మం పోవాలి అనుకున్నాం. ఇక బాగా దగ్గుతాడు. అయితే ఏం చేసినాం అంటే పక్కన ఫాస్టర్ గారు ఉండు, అయితే ప్రేయర్ చేసుకోండి ఇంట్లో మీరు, ఇక ఈ నైట్ ఏం వద్దులే అని అంటే సర్లే ఇదే పృథ్వీ సార్ది పాస్టర్ గారిది పాటలు పెట్టుకొని కొంచెంసేపు పాటలు విన్న తర్వాత నేను ప్రేయర్ చేసుకున్నా. మా భార్య నేను ప్రేయర్ చేసిన తర్వాత మా బాబు పనుకుంటూ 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 లేచి నాకేం కాదు నాన్న అన్నాడు.
Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఏం కాదు అన్నాడు. తెల్లారి స్కూల్కి వెళ్ళిపోయిండు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవాది దేవుడు చూడండి, మరి దేవుడు ఎంత గొప్ప దేవుడో యూట్యూబ్ ద్వారా అందిస్తున్న వాక్యాల ద్వారా మరి ఒక సహోదరుడు మార్చబడి, మరి అప్పటి వరకు అయ్యప్ప మాల వేసి ఒక హైందవుడుగా ఉన్న మరి వ్యక్తి, మరి విగ్రహాలను మ్రొక్కిన మరి ఈ కుమారుడు మరి యూట్యూబ్ ద్వారా అందించబడుతున్న వాక్యాలు విని బలపరచబడి ఈరోజు ఆయన చెబుతున్న సాక్ష్యం ఏంటంటే, నేను నమ్మిన దేవుళ్ళు ఆరు కాదు దేవుళ్ళు, నేను నమ్మి ఈరోజు నేను విన్న దేవుడు సత్యమైన దేవుడు, ఆయన యేసే, యేసే నిజమైన దేవుడని వారు ఒప్పుకుంటున్నారు. ఇంత కార్యం చేసిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.